నమస్తే మిత్రులారా, మీ Rama's Journal ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉన్న యుగాంతం గురించి. నిజంగా ప్రపంచం ముగియబోతోందా? నిజంగా మనకు హెచ్చరికలు వచ్చాయా? ఇటీవల Japan కు చెందిన Reo Tatsuki అనే మహిళ రాసిన భవిష్యవాణి పుస్తకం the future ఐసా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్లో ఉంది. ఆమె తన చిన్ననాటి నుంచి భవిష్య దృశ్యాలు చూస్తున్నట్లు చెబుతోంది. ఈ పుస్తకంలో 2025లో ప్రపంచంపై ఒక భారీ ప్రమాదం వచ్చే అవకాశం ఉందని ఆమె చెబుతోంది. ఆమె చెప్పిన దాని ప్రకారం కొన్ని దేశాల్లో భూకంపాలు, సముద్రపు అలలు, రేడియేషన్ లాంటి విపత్తులు సంభవించనున్నాయట. Japan ముఖ్యంగా Tsunami లు వచ్చి చాలా భాగం నీటి మట్టం కిందకి వెళ్లే ప్రమాదం ఉందని ఆమె హెచ్చరిస్తోంది. Japan లో గడచిన వారం రోజుల్లో 900 వరుస భూకంపాలు రావడంతో ఇప్పుడు ఆ భవిష్యవాణి నిజం కాబోతోందా అనే భయం అందరికీ కలుగుతోంది. అంతేకాదు, ఇటీవల టర్కీ, పాకిస్తాన్, హిమాలయ ప్రాంతాలలోనూ బంగాళాఖాతంలోనూ భూకంపాలు వరుసగా నమోదయ్యాయి. అందువల్ల ఈ పుస్తకం the future ఐసా ఇప్పుడు టోక్యో, న్యూయార్క్, ఢిల్లీ, లండన్ లాంటి అనేక దేశాల్లో వైరల్ అవుతోంది. చాలామంది దీన్ని ఆసక్తిగా చదవాలనుకుంటున్నారు. భవిష్యవాణి చెప్పిన బల్గేరియా మహిళ Baba Vanga గురించి మీరు కూడా వినే ఉంటారు. ఆమె ఎన్నో సంవత్సరాల క్రితమే 2020లో కరోనా వైరస్, అలాగే అమెరికాలో సెప్టెంబర్ 11 టెర్రరిస్టుల దాడి, రష్యా ఉక్రెయిన్ యుద్ధం వంటి అనేక ఘటనలను అద్భుతంగా ముందుగానే చెప్పింది. ఆమె కూడా 2025, 2026 మధ్య ప్రపంచంలో భారీ మార్పులు, ధ్వంసాలు జరుగుతాయని చెప్పింది. ఆమె ప్రకారం ఒక నూతన ప్రపంచ శకం మొదలవుతుంది, కానీ అది పెద్ద మూల్యంతోనే వస్తుందట. మన దేశంలో కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం అనే ప్రవచనాలు ఎంతో ప్రాచుర్యంలో ఉన్నాయి. ఆయన కూడా శతాబ్దం క్రితమే భవిష్యత్తులో భారత్ ఎలాంటి ఘోర సంఘటనలు ఎదుర్కోబోతోందో చెప్పి మన భవిష్యత్ మీద ఒక స్పష్టమైన అవగాహన కల్పించారు. కాలజ్ఞానం ప్రకారం నదులు రక్తంలా ప్రవహిస్తాయట, ఆకాశంలో అగ్నిజ్వాలలు వస్తాయట, మనుషులు తంగేడు చెట్లకు నిచ్చెనలు వేస్తారట, అంతిమ సమయానికి ముందు ప్రజలు దిక్కుతోచని స్థితిలో వెళ్ళిపోతారట. వీరబ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కూడా 2025, 2030 మధ్యకాలంలో ఒక మహా పరివర్తన కాలం మొదలవుతుంది. ధర్మం తిరిగి పునరుద్ధరించబడుతుంది. ఈ మొత్తం భవిష్యవాణులు మనకు చెప్పేది ఏమైనా ఒకే ఒక్క విషయం మనం గ్రహించాలి. మన ఆత్మను, మన శక్తిని, మన సహనాన్ని బలపరుచుకోవాలి. ప్రపంచం ఎలా ఉండబోతోందో మనం ఎప్పటికీ ఖచ్చితంగా చెప్పలేం. కానీ మనం ప్రతిరోజునూ ఒక ఆధ్యాత్మిక దృష్టితో, శ్రద్ధతో, ప్రేమతో గడిపితే మన జీవితానికే ఒక కొత్త అర్థం వస్తుంది. ప్రపంచంలో యుగాంతం ఆరంభమై మరో కొత్త యుగం ఎప్పుడు వస్తుంది అనే ఆందోళన పక్కన పెట్టి మన జీవితాల్లో కొత్త అధ్యాయం మొదలు కావాలని, మనం విజయవంతమైన జీవితాన్ని పొందాలని కోరుకుందాం. కదులుతున్న కాలాన్ని, కలగబోతున్న భవిష్యత్తును ఎవరము ఆపలేము, మార్చలేము.
కానీ మన జీవితంపై మన భవిష్యత్తును తీర్చిదిద్దుకునే ఆలోచనలను మాత్రం మార్చగలం, మార్గాలను అన్వేషించగలం. భారతీయ ఇతిహాస కావ్యాలైన రామాయణం, మహాభారతం కూడా గమనిస్తే అవి జరగకముందే వ్రాయబడ్డాయని చెబుతారు. వాల్మీకి రామాయణ కావ్యం రాయడం ప్రారంభించాక రాముడు జన్మించడం, సీతతో వివాహం, అరణ్యవాసం, సీతాపహరణం, లంకాదహనం, రామరావణ యుద్ధం ప్యారలల్గా జరిగాయట. అదేవిధంగా మహర్షి వ్యాసుడు కూడా మహాభారతాన్ని ముందే చెబుతూ ఉంటే వినాయకుడు గ్రంథస్థం చేశాడట. కానీ వీటిని జరగకుండా ఆపడం హరిహర బ్రహ్మాదుల వల్ల కూడా కాలేదు. ఎంత దేవుళ్ళైనా విధిని అనుసరించి పనిచేయవలసిందే, విపత్తులను భరించవలసిందే. సినిమా తీయడానికి ముందే సినిమా కథను రాయడానికి దర్శకుడు ఒక రైటర్ని ఎలా ఎంచుకుంటాడో, భవిష్యవాణి రాయడానికి దేవుడు కొందరిని పుట్టిస్తాడేమో, వాళ్ళ చేత జరగబోయేది ముందుగానే వ్రాయించి కథ నడిపిస్తాడేమో. మీ అభిప్రాయం ఏమిటి? ఈ భవిష్యవాణిపై మీకు కూడా నమ్మకం ఉందా? ఆందోళన ఉందా? క్రింద కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.